గ్రీన్ టీ జీర్ణక్రియను ప్రోత్సహిస్తుంది. ఇంకా గ్రీన్ టీ ఏమేం చేస్తుందంటే కేలరీలను వేగవంతం చేయడం ద్వారా మీ కొవ్వు కరిగే ప్రక్రియను వేగవంతం చేస్తుంది. క్యాన్సర్ తీవ్రతను తగ్గించడానికి సహాయకంగా ఉంటుంది. డిమెన్షియా, ఆర్థరైటిస్, గుండె జబ్బుల నివారణకు కూడా సహాయపడుతుంది. జ్ఞాపకశక్తి మరియు మెదడు పనితీరును మెరుగుపరుస్తుంది. జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. బ్లడ్ షుగర్ తగ్గిస్తుంది. రక్తంలో చక్కెరను తగ్గిస్తుంది. ఇన్సులిన్ నిరోధకతను తగ్గిస్తుంది. రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. గ్రీన్ టీ గుండె ఆరోగ్యానికి తోడ్పడుతుంది. For product enquiry nine one two one two triple nine double six nine four nine two nine five two triple zero.
Welcome to Prime nine Health. Me doctor Kishore Kumar. అనుభవం మనిషికి ఏం నేర్పింది అనేది కాదు, ఆ అనుభవంతో మనిషి ఏం చేశాడు అనేది ముఖ్యం అని ఒక ఫారిన్ ఆథర్ చెప్పారు. సో అట్లాగే అవగాహన లేకుండా గనక మనం అనారోగ్యాలను కొని తెచ్చుకుంటున్నామా అనేది ఒక క్వశ్చన్ మార్క్. కాబట్టి ఆరోగ్యం మీద అవగాహనను పెంచుకుని ఈ యొక్క అనారోగ్యాలకి దూరంగా ఉండటం అనేటటువంటిది ఉత్తమం. ఎందువల్లంటే చేతులు కాలినాక ఆకులు పట్టుకున్నట్టు అని కాకుండా ముందే ఒక అవగాహనని, ఆరోగ్యం మీద అవగాహనను పెంచుకుని ఇలాంటి కార్యక్రమాలను మీరు చూస్తూ మీ యొక్క ఆరోగ్య సూత్రాలని తెలుసుకుంటే కనుక మీ ఆరోగ్యం యొక్క కీ మీ చేతిలో ఉన్నట్టే. సో ఇటువంటి కార్యక్రమాలని మేము చేపట్టడానికి కూడా ముఖ్య ఉద్దేశం ఆరోగ్యం మీద అవగాహన పెంచాలన్నది మా ముఖ్య ఉద్దేశం. అట్లాగే ఈ రోజున ప్రపంచం మొత్తం ఇబ్బంది పడుతున్నటువంటి తెలియనటువంటి విషయం ఏంటంటే ఈఎంఎఫ్, ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్ అని అంటున్నాం. ఈ ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్ మనకి కనిపించినటువంటి ఒక పెద్ద శత్రువుగా పరిగణించాలి. ఎందుకనంటే మన శత్రువు ఎవరు అనేటువంటిది మనం చెప్పగలుగుతాం. కాకపోతే మన ఈ యొక్క ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్ అనేటటువంటిది మనకి తెలియకుండానే మన చుట్టూ ఒక వలయంలాగా ఉండిపోయింది. ఈ ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్ ఏ రూపంలో వస్తుంది, ఎలా వస్తుంది అని అంటే మనం వాడేటటువంటి మొబైల్స్ వల్ల వస్తుంది, మనం వాడే వైఫై వల్ల వస్తుంది, మనం యూస్ చేసే ల్యాప్టాప్స్ వల్ల వస్తుంది. ఈ ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్ రిలీజ్ అవుతూ ఉంటుంది. మరి ఇప్పుడున్నటువంటి మోడర్న్ ప్రపంచంలో ఇవి లేకుండా ఒక్క నిమిషం కూడా బతకలేం. మన తెల్లారి లెగిసిన దగ్గర నుంచి పడుకునే వరకు కూడా మనం చేసేటటువంటి వృత్తిలో కానీ, లేకపోతే మనం చేసేటటువంటి పనుల్లో కానీ, కమ్యూనికేషన్లో కానీ ఇవి లేకపోతే మన జీవితమే లేదు అనేటటువంటి నిర్ధారణకు వచ్చేసాం.
అటువంటప్పుడు ఈ యొక్క ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్ మన శరీరం మీద పడినప్పుడు, పడకుండా ఉండలేం, పడినప్పుడు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి, ఎటువంటి ఆహారాన్ని కనుక తీసుకుంటే ఈ ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్ రేడియేషన్ అనేటటువంటి తగ్గించుకోవచ్చు అనేటువంటిది. కొన్ని రకాలైనటువంటి న్యూట్రియంట్స్ లేదా మినరల్స్ని మనం ఎక్కువగా ఆహారంలో ఎక్కువ మోతాదులో తీసుకుంటే కనుక దీనికి తగ్గుముఖం పట్టేటువంటి అవకాశాలు ఉంటుంది. ఈ ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్ ఎన్నో అనర్థాలకు మూలం. మీకు డయాబెటిక్ కానీ, షుగర్ కానీ, లేకపోతే క్యాన్సర్స్ కానీ, బ్రెయిన్ ట్యూమర్స్ కానీ, ఇవన్నీ కూడా ఒక మోతాదు మించి ఈ యొక్క ఈఎంఎఫ్ గనక మనిషి గనక చేరుకుంటే మీకు వచ్చేటటువంటిది మరణమే. అందువలన ఈరోజు మనకు స్పెషల్ దీని కింద డిస్కస్ చేయాలన్న ఉద్దేశంతో గౌతమ్ కుమార్ గారిని మన స్టూడియోకి పిలిపించడం. ఈ యొక్క ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్ నుంచి మనం తప్పించుకోలేం, అయినప్పటికీ ఎటువంటి ఆహారం, ఎటువంటి పోషకాహారం ఉన్నటువంటి తీసుకుంటే కనుక మనం ఆ బారిని పడినప్పటికీ దాని యొక్క తగ్గుముఖం ఎలా ఉంటుందనే దాని గురించి ఈరోజు తెలుసుకుందాం. నమస్తే అండి గౌతమ్ కుమార్ గారు.
నమస్తే సార్.
సార్, ఈఎంఎఫ్ ఒక పట్టి పీడిస్తున్నటువంటి పెద్ద సమస్య.
అవును,
ఈ ఈఎంఎఫ్కి తప్పించుకోవడానికి ఛాన్సే లేదు. మీరవని నేనవని ఇవాళ మొబైల్ లేకుండా కానీ కంప్యూటర్ వాడకుండా కానీ ఏమీ చేయలేము.
కష్టమే. అవును
సో కాబట్టి మన చేతిలో లేదు, చెయ్యి దాటిపోయింది.
అవును
సో కాబట్టి మన చేతిలో లేనిది మన చేతిలో ఉన్నదాన్ని ఏం చేయాలి అనేటువంటిది చర్చ. మన చేతిలో ఏముందంటే దాని బారిన పడినటువంటి మనిషి లేడు ఇవాళ. సో ఈ బారిన పడ పడిన మనిషి కొంతలో కొంత ఈ యొక్క ఈఎంఎఫ్ ఎఫెక్ట్ని కనుక, రేడియేషన్ ఎఫెక్ట్ని తగ్గించుకోవాలన్నా మనం మన శరీరాన్ని మనం కాపాడుకోవాలంటే ఎటువంటి పోషకాలను తీసుకోవాలి, ఎటువంటి న్యూట్రియంట్స్ని తీసుకోవాలనేది యాజ్ ఏ న్యూట్రిషనిస్ట్గా మీరు చెప్పాలనేది మా కోరిక.
అవును షూర్ అండి. So basic first of all అసలు ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్ అసలు మన బాడీని ఎలా ఎఫెక్ట్ చేస్తుందో అర్థం చేసుకుంటే దాని ప్రకారంగా మనం తీసుకునే ఆహారం మన బాడీకి ఎలా పాజిటివ్ ఎఫెక్ట్ ఇవ్వగలుగుతుందో మనకు అర్థమైపోతుంది. సో ఎప్పుడు కూడా ఈ ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్ ఒక సెల్ నుంచి ఇంకో సెల్కి మధ్యలో ఉన్న ఆస్మాటిక్ ప్రెషర్ అని అంటాం, లేకపోతే ఆస్మాటిక్ స్ట్రెస్ అనేది అయితే అంటామో, దీని ద్వారా అంటే తరంగాలు వచ్చి మన బాడీకి తాకినప్పుడు ఈ సెల్కి సెల్కి మధ్యలో ఉన్న డిస్టెన్స్లో ఉన్న యొక్క లిక్విడ్ ఏదైతే ఉంటుందో దీని ద్వారా ట్రావెల్ చేసి ఆ యొక్క కెమికల్ ప్రాసెస్ని ఎఫెక్ట్ చేస్తుంది అనమాట. సో ఈ ఆస్మాటిక్ ప్రెషర్ అనేది క్రియేట్, ఆస్మాటిక్ స్ట్రెస్ అనేది క్రియేట్ అయ్యి ఫ్రీ రాడికల్స్ ఫామ్ అవడం స్టార్ట్ అవుతుంది. సో ఫ్రీ రాడికల్స్ అంటే ఏంటంటే క్యాన్సర్ కాజింగ్ ఏజెంట్స్. సో ఇవి ఎప్పుడైతే మన తరంగాలు ఎక్కువగా ఎక్స్పోజ్ చేసి సెల్స్కి టచ్ టచ్ అవుతూ ఉంటాయో, సో దాని ప్రక ప్రకారంగా మనకి అంత ఎక్కువగా బాడీలో ఫ్రీ రాడికల్స్ అనేవి ప్రొడ్యూస్ అవుతుంటాయి. సో ఈ ఫ్రీ రాడికల్స్ ప్రొడ్యూస్ అవడం వల్ల ఏంటి, బాడీలో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మన పంజాగుట్ట నుంచి కేపీహెచ్బికి వెళ్ళాలంటే ట్రాఫిక్ జామ్ అయితే ఎలా కష్టం అయిపోతుందో, అలాగే మన బాడీలో సెల్ టు సెల్ మధ్యలో ఈ ఈ ఫ్రీ రాడికల్స్ అన్నీ ఫామ్ అవటం వల్ల ఒక ట్రాఫిక్ జామ్ జరుగుతుంది, ట్రాన్స్పోర్టేషన్ ఆగిపోతుంది.
ట్రాన్స్పోర్టేషన్ జరగదు, ఇంకా ఆగిపోతుంది,
సో ఈ ట్రాన్స్పోర్టేషన్ ఎప్పుడైతే ఆగిపోతుందో ఆ సెల్యులర్ లెవెల్లో జరగాల్సిన కెమికల్ ప్రాసెస్ కూడా ఆగిపోతుంటాయి. తద్వారా ఒక టిష్యూ పైన ఇంకో టిష్యూ ఫామ్ అయ్యి ఈ టిష్యూ ఎఫెక్ట్ అయ్యి అది ఒక ట్యూమర్ కింద ఫామ్ అయిపోతుంది.
ట్యూమర్గా ఫామ్ అవుతుంది.
సో అందరి బాడీలో ఈ క్యాన్సర్ సెల్స్ అన్నవి ఉంటాయి.
ఎక్సలెంట్, బాగా చెప్పారు.
ఈ ఎలక్ట్రోమాగ్నెటిక్ రేడియేషన్స్ వచ్చి టచ్ అయినప్పుడు యాక్టివేట్ అవుతాయి.
ఓకే,
ఈ యాక్టివేట్ అయిన క్యాన్సర్ సెల్స్ ఏమవుతాయంటే మల్టిప్లై అవుతాయి. సో ఎవరికైతే ఇమ్యూనిటీ తక్కువ ఉంటుందో, సో ఎవరికైతే ఎక్కువగా ఇమ్యూనిటీ తక్కువ ఉంటుందంటే ఎవరు ఎక్కువ ఉన్నారంటే కనుక డయాబెటిక్ వాళ్ళు కానీ, insulin resistance or over weight, obesity ఉన్న వాళ్ళకి వీళ్ళకి ఈ ఎఫెక్ట్స్ అనేవి చాలా ఎక్కువ జరుగుతుంటాయి. అలాగే బాడీలో ఇమ్యూనిటీ తక్కువ ఉన్న వాళ్ళకి, సో ఇమ్యూనిటీ తక్కువ ఉంది ఎక్కువ ఉందని మనకి ఎలా తెలుస్తుంది అంటే వాళ్ళు ఫాలో అయ్యే లైఫ్ స్టైల్ బట్టి, అండ్ సరైన నిద్ర లేకపోవడం వల్ల. సరైన నిద్ర ఎందుకు ఉండట్లేదంటే మళ్ళీ ఆ గ్యాజెట్స్ వల్ల. సో <laughs> మరి అదే కదా.
అంతే కదా మరి.
సో ఎవ్రీథింగ్
అంటే వీళ్ళు రెండు విధాలుగా, ఒకటి ఎప్పుడైతే నిద్రపోవట్లేదో ఇమ్యూనిటీ తగ్గిపోతుంది.
అవును తగ్గిపోతుంది.
ఇమ్యూనిటీ తగ్గిపోయిన మనిషి ఈ యొక్క ఈఎంఎఫ్ అంటే ఒక one o'clock two o'clock వరకు ఈ యొక్క దీంట్లో ఉండి మొబైల్లో
అవును, electromagnetic field, అవును, తెలియని స్ట్రెస్, అన్నోన్ స్ట్రెస్ అనమాట.
అవును,
సో ఎప్పుడైతే ఐస్ ఐస్కి రెస్ట్ లేదో, సో అలా కంటిన్యూస్గా స్క్రోలింగ్ చేస్తుంటారో, అది కూడా బెడ్ వరకు తీసుకెళ్ళిపోయి, బెడ్రూమ్ అంటే కంపల్సరీ it's sleeping place, ఒక పీస్ఫుల్ ప్లేస్, డిమ్ లైట్ ఉండి రిలాక్స్ అయ్యే ప్లేస్లో కూడా జనాలు ఏం చేస్తున్నారంటే ఈ మధ్యన ఈవెన్ హోమ్ థియేటర్స్ లాంటివి, ఫర్ ఎగ్జాంపుల్ ప్రొజెక్టర్స్ కూడా బెడ్రూమ్లో పెట్టుకుంటున్నారు.
బెడ్రూమ్లో వెరీ గుడ్.
సో సో తలపై మెలటోనిన్ రెడీ రిలీజ్ అవ్వదు, సో నిద్ర సరిగ్గా రాదు.
అంటే మెలటోనిన్ రిలీజ్ అవ్వదు, రిలీజ్ అవ్వదు
అయితే ఉన్నా కూడా పడుకునే ఒక గంట రెండు గంటల ముందర స్విచ్ ఆఫ్ చేసి పడుకుంటే పర్వాలేదు, పెట్టుకోవద్దని మేము చెప్పట్లేదు. కానీ పడుకునే ఒక రెండు గంటల ముందర వరకు రూమ్లో ఆ ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్ క్రియేట్ అవ్వకుండా ఉంటే చాలు. సో ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్ క్రియేట్ అవ్వకుండా ఉండాలి అంటే గ్యాడ్జెట్స్ అన్నీ ఫస్ట్ కబోర్డ్లో తోసి తాళం వేసి పడుకోవాలి అంత.
At least one hour two hours ముందన్నా సరే.
two hours ముందర ఐప్యా అన్ని ప్యాడ్లు, ఈ ట్యాబ్లు, ఆ ట్యాబ్లు, ఫోన్లు అన్నీ తీసుకెళ్ళి దాంట్లో పెట్టి లాక్ వేసి పడుకుంటే అట్లీస్ట్ ప్రిపేర్ అవుతే మనకి నిద్ర పట్టే అట్లీస్ట్ ఆ టైంకి దూరం నుంచి మనం పెట్టుకుని ఆ న్యూస్ వింటామో, లేకపోతే దూరంగా నుంచి మనం న్యూస్, లేకపోతే ఇప్పుడు పాడ్కాస్ట్లు వస్తున్నాయి ఈ మధ్యన, అలాంటివి వింటాం, ఇలాంటివి చేసుకోగలిగితే కనుక, or story reading.
అవును అవును.
So Bluetooth connect చేసుకుని జస్ట్ అది ఒక చిన్న స్పీకర్ ఏదైతే ఉందో కొంచెం చాలా అంటే అట్లీస్ట్ ఒక నైన్ ఫీట్ దూరంలో పెట్టుకుంటే కనుక
ఈ ఏంటి ప్రపంచం వీళ్ళ ఫోన్లు గనక పక్క రూమ్లో పెట్టమన్నారు అని అంటే ప్రపంచం ఆగిపోతున్నట్టు ఫీల్ అయిపోతారు వీళ్ళు.
అంతే. ఇప్పుడు ఇప్పుడు అన్నిటికీ ఏంటంటే సొల్యూషన్స్ కన్నా రెమెడీస్ ఎక్కువ వచ్చేసాయి, అంటే అవాయిడ్ చేయలేక.
రెమెడీస్ చేయలేరు.
సో ఇప్పుడు ఇంతకుముందు సొల్యూషన్స్ ఉండేది, దీనికి ఇది సొల్యూషన్ ఏంటంటే మొబైల్ తీసి పక్కన పెట్టేసేయండి. సో మొబైల్ తీసి పక్కన పెడితే వాళ్ళ పనులు జరగట్లేదు. ఎందుకంటే చాలామంది మొబైల్తోనే చాలా మంది వర్క్ ఫ్రమ్ హోమ్లు కానీ, లేకపోతే అసలు ఏమైనా కంప్లీట్ ప్రపంచం ప్రపంచం మొత్తం చుట్టాలన్నా కూడా ఒక ఫోన్ ఉంటే పని అయిపోతుంది.
జరగదు. ఫోన్ అయిపోతుంది. అవును,
సో ఇప్పుడు ఫోన్ని అవాయిడ్ చేయలేం. ఇంతకుముందు ఫోన్ ఒక లగ్జరీ, స్మార్ట్ ఫోన్ ఒక లగ్జరీ. ఇప్పుడు స్మార్ట్ ఫోన్ లేకపోతే ప్రపంచం స్తంభించిపోతుంది.
ఓకే,
అయితే ఉన్న దాంట్లో మనం ఏం చేయగలిగితే ఈ ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్ మనం అవాయిడ్ చేయగలుగుతాము అంటే, ఈ మినరల్స్లో ఎస్పెషలీ అయోడిన్ కానీ, అలాగే సైటిన్ కానీ, next omega three,
అవాయిడ్ చేయి. Omega three basic.
అలాగే వైటమిన్ సి, విటమిన్స్లో ఇవి చాలా ఇంపార్టెంట్. మన బాడీలో ఈ ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్ని మనం అవాయిడ్ చేయాలి, లేకపోతే ఎఫెక్ట్ తగ్గించాలి అంటే ఈ రిచ్ ఫుడ్స్ ఎక్కువ తీసుకోవాలి.
Okay,
So vitamin C rich foods అందరికీ తెలిసినవే. అన్ని సిట్రస్ ఫ్రూట్స్లో విటమిన్ సి అబండెంట్గా ఉంటుంది. అందరికీ బాగా చీప్గా దొరికే వైటమిన్ సి వచ్చేసి నిమ్మకాయ. సో ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ సీజన్లో మనం భోజనంతో పాటు చాలామంది ఏం చేస్తారంటే ఈ కార్బోనేటెడ్ డ్రింక్స్ లేకపోతే ఏరేటెడ్ వాటర్స్ అంటాం అనమాట, వీటిని పెట్టుకుని తాగుతుంటారు. అది బిర్యానీ తిన్నప్పుడు కానీ, లేకపోతే ఇంట్లో ఒక నాన్ వెజ్ కర్రీ చేసుకున్నప్పుడు కానీ, ఎస్పెషల్గా ఆ టైంలో ఈ ఫాస్ట్ ఆర్డరింగ్ యాప్స్ వచ్చేసాయి కాబట్టి టక్మన్ చేస్తే ఒక ఐదు నిమిషాలు వచ్చేస్తున్నాయి అన్నీ ఏమన్నారు వచ్చేస్తే తాగేస్తున్నారు.
అవును వచ్చేస్తుంది.
దాని బదులు లెమన్ వాటర్ కనుక తాగగలిగితే వాళ్ళు అది కాకుండా అదే ఫుడ్ తిన్నప్పుడు కూడా టీవీని ఆన్ చేసుకున్నావో లేకపోతే ఫోన్ పెట్టుకున్నా చూసుకుంటారు. సో తద్వారా కూడా అవును
ఇంకా అది మరీ ఘోరం. ఎందుకనంటే ఇప్పుడు యాక్చువల్గా సో శరీరం అంటే ఎన్నో కెమికల్ రియాక్షన్స్ జరుగుతూ ఉంటాయి.
రైట్
అంటే మన ఫీలింగ్స్ కూడా ఒక రకమైనటువంటి కెమికల్ రియాక్షన్.
అవును
మనం తీస్ తినేటటువంటి ఆహారం, ఫుడ్ ఏదైతే ఉందో ఒక ప్లెజెంట్గా లేకపోతే ఒక గ్రాటిట్యూడ్తోనో లేకపోతే ఒక దీంతో గనక తినకపోతే సో అటు కొన్ని రకాలైనటువంటి హార్మోన్స్ రిలీజ్ అవ్వవు.
అవును
మీరు ఇందాక అన్నట్టు ఆ గట్ health మైక్రోబియం కానీ లేకపోతే అబ్జార్ప్షన్ కెపాసిటీ కానీ తగ్గిపోవడానికి కారణం కూడా ఇవే.
మైక్రోబయోమ్ అవును ఇవే డెఫినెట్గా
ఎప్పుడైతే మొబైల్స్ వచ్చినాయో వీడు ఏం తింటున్నాడో తెలీదు, తినేస్తూ ఉంటాడు, అయిపోయిందా అని.
అవును
మా కజిన్ బ్రదర్ ఒకళ్ళు వాళ్ళ బాబుని అడిగితే కొంచెం లావుగా ఉంటారు, ఏంటి అని అంటే మా అమ్మ సీరియల్ చూస్తూ ఏం పెడుతుందో తెలియక పెట్టేస్తూ ఉంటుంది, ఈ అమ్మాయి కూడా అర్థం కాక సీరియల్ తినేస్తూ ఉంటుంది.
<laughs> తినేస్తుంటారు.
సో దానికి ఏమవుతుంది ఆటోమేటిక్గా, సో ఒబిసిటీ.
సో ఈ టైంలో మనకి బా బ్రెయిన్ ఎంటర్టైన్ అవుతుంది, ప్లస్ మన బాడీ డైజెషన్ కోసం ప్రిపేర్ అవుతుంది. సో ఈ రెండింటి పోరాటంలో ఎంటర్టైన్మెంట్ నెగ్గుతుంది అనమాట.
సో కాబట్టి మన సెటైటీ ఫీలింగ్ అంటాం, అంటే కడుపు నిండడం, అది అన్నది బాడీ బ్రెయిన్ గ్రహించదు అనమాట.
ఓకే,
సో మనం ఐదు స్పూన్లతో ఆగిపోయే ఆకలి పది స్పూన్ల దాకా వెళ్ళిపోతుంది, తెలియకుండా తినేస్తాం.
తెలియకుండా తినేస్తాం. ఎందుకంటే బ్రెయిన్ ఏమో వేరే దాని మీద ఉంది, ఇదేమో వెళుతూ ఉంది.
అవును, అదే అదే హార్మోన్ పేరే గ్రెలిన్ అంటాం. ఈ గ్రెలిన్ అనే హార్మోన్ ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఒక రెండు దోశలు తింటే కానీ నాకు కడుపు నిండదు, మీరు ఒక దోశ తింటే కడుపు నిండిపోవచ్చు. సో ఆ ఫీలింగ్ మనకు కలిగించేది ఆ గ్రెలిన్ హార్మోన్ అనమాట. సో ఆ గ్రెలిన్ అన్నది చాలా ఇంపార్టెంట్. ఆ గ్రెలిన్ ప్రొడ్యూస్ అవ్వాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన బాడీకి, మన ఓన్ బాడీకి, మన బ్రెయిన్కి తెలియాలి.
ఏం తింటున్నామో తెలియాలి,
Fifty percent of the fifty to sixty percent entertain అవుతుంటే సో బ్రెయిన్ కూడా బ్రెయిన్ కూడా అర్థం కాదు నీ బాడీ, నీ బ్రెయిన్ అంటే నీ బాడీ ఎంటర్టైన్ అవుతుందా లేకపోతే ఆహారం తినడానికి రెడీగా ఉందా తెలియదు.
రెడీగా ఉందా
సో ఈ పోరాటంలో ఎంటర్టైన్ will win. కాబట్టి people are putting on weight, people జనాలు అందరూ వెయిట్ పుట్ ఆన్ అయిపోతున్నారు, అలాగే ఒబిసిటీ వచ్చేస్తుంది, తర్వాత తద్వారా ఇంకా ఎక్స్వైజెడ్ ఇష్యూస్, comorbid conditions
అంటే ఈ electromagnetic field వల్లే కాకుండా ఈ యొక్క ఫోన్స్ కానీ వీటి వల్ల కానీ సో ఈ ఒబిసిటీ కూడా కారణం అంతే.
కాకుండా one thing is leading to other కదా.
అవును అవును.
ప్రతిదీ ఒక సైకిల్ చైన్ రియాక్షన్. ఈ సైక్లిక్ చైన్ రియాక్షన్ ఏదైతే ఉందో దాన్ని స్టాప్ చేయాలి అంటే రెమెడీసే ఉన్నాయి కానీ దానికి సొల్యూషన్స్ అయితే ప్రస్తుతానికి అయితే ఏం లేవు.
అంటే ఇప్పుడు మనం యాజ్ ఏ న్యూట్రిషనిస్ట్గా మీరు చెప్పాల్సింది ఏమంటే, మేము ఎక్స్పెక్ట్ చేసేది ఏంటంటే ఈ ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్ ఒకటి మీరు చెప్పినట్టు అది చూస్తుంది అనేటువంటిది హండ్రెడ్ పర్సెంట్ రాంగ్.
అవును
ఈ ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్కి నేను దూరంగా ఉండలేను, నేను మొబైల్ చూడకుండా చూడకుండా ఉండలేను, it is my business అనుకుందాం.
అవును అవును.
సో ఇటువంటప్పుడు మీరు ఎటువంటి ఆహారాన్ని ఎక్కువగా తీసుకో తీసుకుంటే దాని యొక్క ఈఎంఎఫ్ ఎఫెక్ట్ అనేటువంటిది, రేడియేషన్ ఎఫెక్ట్ అనేది తగ్గుద్ది అంటారు.
So any anti oxidants, berries అంటాం అనమాట. So anti oxidant rich foods ఏదన్నా, for example berries, any berries, grey blueberries, cranberries, grapes, okay, ఇవన్నీ బెర్రీస్కి ఫ్యామిలీస్కి సంబంధించినవి.
blueberries కానీ berries, any berries, okay okay
ఇవి తీసుకోవడం వల్ల కూడా యాంటీ ఆక్సిడెంట్స్ రిచ్ ఫుడ్స్ అంటాం. ఇవి తీసుకోవడం వల్ల కూడా మన బాడీలో ఈ ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్ రేడియేషన్ ఫీల్డ్ని తగ్గిస్తుంది అనమాట.
తగ్గిస్తుంది,
అలాగే ఆకుకూరలు, ఎస్పెషల్లీ స్పినాచ్, పాలకూర అనేది చాలా మంచిది.
స్పినాచ్
అలాగే విటమిన్ సి రిచ్ ఫుడ్స్ అంటే లెమన్ కానీ, ఆరెంజ్ కానీ, మోసంబి కానీ, ఇలాంటి లేకపోతే కివి కానీ, any vitamin C rich foods మనం తీసుకోవడం ద్వారా ఈ ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్ రేడియేషన్స్ మనం ఆ ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ ఎఫెక్ట్ని తగ్గించవచ్చు అనమాట.
తగ్గించు,
నెక్స్ట్ అలాగే iodine.
Iodine మీరు చెప్పండి.
So iodine rich foods ఇప్పుడు మనం any any vegetables, leafy vegetables తీసుకున్నా ఇవి తీసుకున్నా ఇవి అయోడిన్ రిచ్ ఫుడ్సే. సో కాబట్టి ఇవి అండ్ అలాగే ఈ మధ్యన అందరికీ మనం ఇంట్లో వాడే సాల్ట్లో అయోడిన్ రిచ్ అయోడిన్ ఉంటుంది.
అయోడిన్ రిచ్ ఈ పంప్కిన్ సీడ్స్లో కూడా rich in iodine.
Even pumpkin seeds exactly, గుమ్మడికాయ, బూడిద గుమ్మడికాయ గింజల్లో కూడా. సో బూడిద గుమ్మడికాయ అండ్ మంచి పాయింట్ వచ్చింది.
యాష్ గార్డ్ జ్యూస్ తాగడం వల్ల కూడా ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్ రేడియేషన్స్ని మనం తగ్గించుకోవచ్చు, ఎఫెక్ట్ని.
తగ్గించు. ఎందుకంటే బె- బె- ఇది rich mineral source అది
Rich, very rich mineral source. So immunity producing ఒక వెజిటేబుల్ ఏదన్నా ఉంది అంటే, అంటే తీసుకున్న తర్వాత బాడీలో మనం ఇమ్యూనిటీని బాగా ఇంకా డబల్ చేసేది వెజిటేబుల్ ఏదైనా ఉందంటే యాష్ గోర్డ్ అని చెప్పొచ్చు మనం.
యాష్ బూడిద గుమ్మడికాయ అని చెప్పాలి.
బూడిద గుమ్మడికాయ.
ఇప్పుడు మార్పు వచ్చింది, జనాల్లో మార్పు వచ్చి ఆ, కొంతమంది ఫాలో అవుతున్నారు.
అవును
సో గుమ్మడి బూడిద మన బూడిద గుమ్మడికాయ జ్యూస్ తాగటం అది.
అవును
సో ఈ రిచ్ మినరల్ సోర్స్ ఉన్నటువంటి బూడిద గుమ్మడికాయని, తర్వాత గౌతమ్ కుమార్ గారు చెప్పినట్టు లెమన్, విటమిన్ సి ఏదైతే ఆ, ప్రతి చిన్నపిల్లవాడిని అడిగినా సరే చెప్పేది ఏంటంటే ఇమ్యూనిటీ అనగానే విటమిన్ సి అని అంటాం. దాన్ని కూడా చాలామంది తీసుకోవడానికి టైం లేనట్టుగా బిహేవ్ చేస్తూ ఈ విటమిన్ సిని కానీ లేకపోతే మినరల్ రిచ్ ఫుడ్ని కానీ తీసుకోకుండా మీ దైనందిన జీవితంలో ఉరుకులు పరుగుల్లో పడిపోతున్నారు. కాకపోతే మీ యొక్క health మీద కనుక మీరు రోజుకి ముప్పై నుంచి నలభై ఐదు నిమిషాలు పెట్టుబడి పెట్టకపోయినా, మీ యొక్క ఈ యొక్క అవగాహన అనేటువంటిది మీరు తీసుకోకపోయినా మీ యొక్క భారీ మూల్యమే చెల్లించుకోవాలని అనుకోవాలండి.
డెఫినెట్గా, ఎందుకంటే అది మనం జనరేషన్ జనరేషన్స్ కూడా పాస్ చేస్తున్నాం మనం.
పాస్ చేస్తాం. ఉమ్.
Because అవును, నా నా ఇమ్యూనిటీ నాకు తగ్గిపోతే నెక్స్ట్ జనరేషన్ నేను పాస్ చేసినప్పుడు నా నెక్స్ట్ జనరేషన్ వీక్గానే ఉంటుంది.
అంతే కదా,
సో మన జీన్స్, సో జీన్స్ మ్యూటేట్ కూడా అయిపోయే అంత అవకాశం కూడా ఉంది ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్ రేడియేషన్ వల్ల.
అవును కదా, ఆటోమేటిక్గా ఈ జెనెటికల్ చేంజెస్ కూడా ఒక ఒక మ్యుటేషన్స్ జరుగుతాయి.
మార్పులు, అవును, మ్యూటేషన్స్ అంటాం మనం.
Thank you so much అండి, మంచి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు.
నమస్తే.
మీరు అనారోగ్యంతో బాధపడుతున్నారా? మీ అనారోగ్య సమస్యలకు వైద్యుల సలహాలు కావాలా? మీ అనారోగ్యాలను సహజసిద్ధంగా తగ్గించుకోవాలా? మీ బడ్జెట్లోనే కార్పొరేట్ వైద్యం, ఆపరేషన్స్ కావాలా? క్యాన్సర్ మొదలుకొని అన్ని రకాల అనారోగ్య సమస్యలకు సలహాలు, వైద్యం డాక్టర్ కిషోర్ కుమార్ గారిని వెంటనే సంప్రదించండి. మెరుగైన వైద్యం, ఆరోగ్యం అవగాహనతోనే సాధ్యం.